పూర్వం విజయనగర సామ్రాజ్యంలో Tenali Ramakrishna అనే మహాపండితుడు ఉండేవాడు. అతని బుద్ధి విజయనగరంలో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించే ఉద్దేశం ఉండేది. ఒకసారి పరదేశపు రాయబారి విజయనగర రాజును అవమానించాలని ప్రయత్నించాడు. ఆ రాయబారి రాజుకు మూడు కఠినమైన ప్రశ్నలు ఇచ్చాడు. మొదటిది, భూమికి ఎన్ని తలనొప్పులు ఉంటాయి? రెండవది, ప్రపంచంలోనే అతి తెలివైన మనిషిని చూపించండి. మూడవది, నన్ను ఎంత బంగారు ఇవ్వాలి అంటే నేను మిమ్మల్ని ప్రశ్నించకుండా వెళ్ళిపోతాను. రాజు అయోమయంలో పడిపోయారు. అప్పుడే తెనాలి రామకృష్ణుడు ముందుగా వచ్చి సమాధానం చెప్తానన్నాడు. రెండో రోజు తెనాలి రామకృష్ణుడు ఒక గాడిదని తీసుకుని రాజు దగ్గరికి వచ్చాడు. అతను చెప్పాడు. మొదటిది, భూమికి మనుషులు ఎంతమంది ఉంటారో అంత తలనొప్పి ఉంటుంది. రెండవది, ఆ గాడిదకి అర్థం కాకుండా ప్రశ్నలు అడిగినవాడు అతి తెలివైనవాడు. మూడవది, మీరు ఎంత బంగారం కావాలో తీసుకోండి. కానీ ముందు మీరు మీకున్న తెలివిని నిరూపించండి. అని సమాధానాలు ఇచ్చాడు. ఆ రాయబారి ఆశ్చర్యపోయి అవమానంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తెనాలి తన బుద్ధితో రాజును కాపాడాడు.